హలో నమస్తే, నేను journalist ynr. కాపులు ట్రాప్లో పడొద్దు ఈ మాట అంటోంది pawan kalyan. pawan kalyan మీరు chandrababu నాయుడు ట్రాప్లో పడొద్దు అంటూ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది పెద్దలు ఇటీవల లేఖలు రాస్తూ వస్తున్నారు. అటువంటి లేఖలు రాస్తున్న ప్రముఖుల్లో కాపు సేన అధ్యక్షుడు hari rama jogayya గారు ఉన్నారు. hari rama jogayya గారు తెలుగుదేశం పార్టీతో pawan kalyan పొత్తు పెట్టుకోవడాన్ని ఎక్కడా వ్యతిరేకించట్లేదు. కానీ పొత్తు పెట్టుకుంటున్న సందర్భంగా లీడర్గా pawan kalyan ఉండాలి అనేది ఆయన కోరుతున్న కోరిక. రాష్ట్రంలో దశాబ్దాలుగా రెండు సామాజిక వర్గాలు మాత్రమే పెత్తనం చేస్తూ వస్తున్నాయి. కాపు సామాజిక వర్గానికి అవకాశం రాకుండా పోతుంది. కాపు సామాజిక వర్గానికి అవకాశం రావాలంటే pawan kalyan ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు pawan kalyan తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేస్తే ఇక కాపు సామాజిక వర్గానికి అధికారం ఎప్పుడు వస్తుంది? కాబట్టి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న సందర్భంగా నాయకుడిగా మీరే ఉండాలి, నాయకత్వం మీరే వహించాలి, ఎక్కువ స్థానాలు మనమే తీసుకోవాలి అంటూ లేఖల యుద్ధం చేస్తున్నారు hari rama jogayya గారు. అదే సమయంలో pawan kalyan చెప్పిన మాటలకు కూడా కన్విన్స్ అవుతూ వస్తున్నారు. pawan kalyan చెప్పిన దాని ప్రకారం ఇప్పటివరకు ముఖ్యమంత్రి పదవిపైన ఎలాంటి నిర్ణయం జరగలేదు అనే విషయాన్ని pawan kalyan తనకు చెప్పారు. ముఖ్యమంత్రి ఎవరనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది, pawan kalyan ఆ క్లారిటీ ఇస్తారు అంటూ కూడా hari rama jogayya చెప్పారు. ఏ ఏ స్థానాల్లో janasena పోటీ చేస్తే బాగుంటుందనే అంశాన్ని కూడా ఆయన ఇప్పటికే లేఖల ద్వారా బయటపెట్టారు. అక్కడ అభ్యర్థులు ఎవరున్నారో కూడా చెప్పారు hari rama jogayya గారు. సో hari rama jogayya చెప్తున్న దాని ప్రకారం ఆయన లేటెస్ట్గా రాసిన లేఖ ఈ నెల 30న కాపు సంఘానికి, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అన్ని జిల్లాల అధ్యక్షులు, నియోజకవర్గాల అధ్యక్షులు, ప్రముఖులు, వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో కొన్ని తీర్మానాలు చేశారు. ఏంటి ఆ తీర్మానాలు అంటే ఒక 5 ప్రధానమైన తీర్మానాల్లో 5వ తీర్మానం అత్యంత ముఖ్యమైన తీర్మానం, కాపులంతా కోరుకుంటున్న తీర్మానం. ఆ తీర్మానం ప్రకారం అధికార మార్పిడి జరగాల్సిన అవసరం ఉంది, అధికార పంపిణీ జరగాల్సిన అవసరం ఉంది. మొదటి 2.5 ఏళ్ళు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆ తర్వాత 2.5 ఏళ్ళు pawan kalyan ముఖ్యమంత్రిగా ఉండాలి. దానికి chandrababu నాయుడు గారు ఒప్పుకోవాలి. దానికి ఆయన ఒప్పుకుంటే మాత్రమే janasena, కాపు సామాజిక వర్గం ఓట్లు tdp కూటమికి ట్రాన్స్ఫర్ అవుతాయి. అలా ఒప్పుకుంటారని chandrababu నాయుడు గారిని కోరుకుంటున్నాము అంటూ తీర్మానం చేశారు. సో ఈ తీర్మానం ఎక్కడా ఎవరిని విమర్శించినట్లేదు, ఎక్కడా ycp కి మద్దతు ఇచ్చినట్టు కూడా లేదు. కాపుల సుదీర్ఘ డిమాండ్కి మద్దతు తెలిపినట్లుగా ఉంది ఈ తీర్మానం. సో ఈ తీర్మానానికి వ్యతిరేకంగా మాట్లాడడమో, ఈ తీర్మానాన్ని తప్పుపట్టడమో సరైంది కాదు. కాబట్టి ఇక్కడ pawan kalyan ఒక కొత్త లాజిక్ తీసుకొచ్చారు. ఆ లాజిక్ ఏంటంటే, మీ చేత ఇటువంటి మాటలు మాట్లాడిస్తున్నది ఎవరో అనే ఇంప్రెషన్ బయటకు వెళ్తుంది. మీరు ఇటువంటి మాటలు మాట్లాడడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూరుతుంది. మీరు ఇటువంటి మాటలు మాట్లాడడం జగన్ ట్రాప్లో పడ్డట్టుగా భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఇటువంటి మాటల్ని మాట్లాడవద్దు అంటూ pawan kalyan కోరుతున్నారు. కాపులకు రిజర్వేషన్కి సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినప్పుడు కాపులకు రిజర్వేషన్ మేము ఇవ్వము అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వెంట కాపులు ఎందుకు నడవాల్సి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి అని చెప్తున్నారు. ఇక్కడ కాపుల్లో చిచ్చు పెట్టే ప్రయత్నం, కాపుల్ని చీల్చే ప్రయత్నం, పవన్ కళ్యాణ్కి ఓట్లు రాకుండా చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. తెలుసో తెలియకో మీరు మీ మాటల ద్వారా, మీ వ్యాఖ్యల ద్వారా జగన్మోహన్ రెడ్డికి బలం చేకూర్చవద్దు అంటూ pawan kalyan కాపు ప్రముఖులకు ఒక బహిరంగ లేఖ రాశారు.
కాపు ప్రముఖులకు బహిరంగ లేఖ రాసిన సందర్భంలో pawan kalyan చెప్పిన మాట కాపులకు సంబంధించిన అంశం మాత్రమే కాదు, కాపులు మిగతా అన్ని సామాజిక వర్గాలని కలుపుకుంటే మాత్రమే అధికారం వస్తుందనే విషయాన్ని కూడా కాపు పెద్దలు గమనించాలి అని కోరుతున్నారు. సో మీరు ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు కూటమికి నష్టం చేస్తాయి, జగన్మోహన్ రెడ్డికి లాభం చేస్తాయి. సో మీరు కాపుల కోసమే మాట్లాడుతూ మొత్తం రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారనే విషయాన్ని గుర్తుంచుకోండి అంటూ pawan kalyan సూచిస్తున్నారు. సో pawan kalyan సూచన పైన జోగయ్య మరి మిగతా టీం కాపు పెద్దలు ఎలా స్పందిస్తారో చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కాపులకు ఈ కూటమి janasena tdp కూటమి ఏం చేస్తుంది అనే దానిపైన కూడా క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఆ క్లారిటీ ఏమిస్తారో కూడా చూడాల్సిన అవసరం ఉంది. సో కాపులకు సంబంధించి కాపు పెద్దలను ఉద్దేశించి pawan kalyan రాసిన లేఖ ప్రస్తుతం ఆ కూటమికి వ్యతిరేకంగా ycp కదుపుతున్న పావులు పనిచేస్తున్నాయా అనే ఇంప్రెషన్కి బలం చేకూరుస్తుంది. ఎందుకంటే pawan kalyan నేరుగా వచ్చి కాపు పెద్దల ట్రాప్లో పడొద్దు అంటూ జోగయ్య గారిని లాంటి వాళ్ళని ఉద్దేశించి లేఖ రాయడం అంటే, సో కాపులలో అటువంటి ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది. చెరో 2.5 ఏళ్ళు పదవి తీసుకుంటే తప్పేంటి అని ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది. ఆ డిస్కషన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో న్యాచురల్గానే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే కాపులు కూడా ఆ డిస్కషన్స్కి మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. అదే ఇచ్చినప్పుడు రేపొద్దున అటువంటి పరిస్థితి లేనప్పుడు, అటువంటి పరిస్థితి ఉండదు అని తెలుగుదేశం పార్టీ నుంచి ఒక క్లారిటీ వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా ఈ కూటమికి కాకుండా ycp ఓట్లేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ డ్యామేజ్ని తగ్గించుకోవడంలో భాగంగా ముందస్తుగానే pawan kalyan ఇటువంటి ఒక లేఖ రిలీజ్ చేసినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.